అనగనగా గంగాపురం అనే గ్రామంలో సుబ్బిశెట్టి అని ఒక ధనవంతుడు ఉండేవాడు. అతను పరమ పిసినారి. ఎవరికి ప్రాణం పోతున్నా ఒక్క రూపాయి కూడా దానంగా ఇచ్చేవాడు కాదు. అతనికి శాంతమ్మ అనే భార్య మరియు సుభాష్ అనే కొడుకు ఉండేవాడు. శాంతమ్మ తన భర్తైన సుబ్బిశెట్టి ఏ పని చెప్పినా ఎదురు చెప్పేదే కాదు. ఆమెకు అంత భయం అతనంటే. కాని ఆయనకున్న ఈ పిసినారి బుద్ధితో ఆమె కూడా నిత్యం చాలా అవస్థలు పడేది. ఎప్పుడు శాంతమ్మతో, ఎందుకు అన్నమంతా ఎక్కువగా వండావ్, అట్లెందుకు అంత మందంగా వేస్తున్నావ్, పప్పేంటి ఇంత చిక్కగా ఉంది, ఇందులో ఇంకా చెంబెడు నీళ్లు కలపొచ్చు కదా అని ఎప్పుడూ తిడుతూనే ఉండేవాడు. ఇదిలా ఉండగా ఒకరోజు సుబ్బిశెట్టి ఇంటి ముందరికి ఒక బిచ్చగాడు వస్తాడు. తను దానం కోసం ఇలా పిలుస్తూ ఉంటాడు.
అమ్మా, తినడానికి ఏదైనా ఉంటే దానం చేసుకోండమ్మా, మీకు పుణ్యం ఉంటుంది. అమ్మా, మిగిలిపోయిన ఏదో అన్నమో కూరో ఉంటే దానం చేయండమ్మా, బాగా ఆకలిగా ఉంది.
ఇంతలో సుబ్బిశెట్టి అక్కడికి వచ్చి ఆ బిచ్చగాడితో ఇలా అంటాడు.
ఏంటయ్యా, ఏం కావాలి? ఇంత పొద్దు పొద్దున్నే ఇంటి దగ్గరికి వచ్చి ఇలా అరుస్తున్నావు? అయ్యా, తినడానికి ఏదైనా ఉంటే దానం చేసుకోండి అయ్యా. ఇంట్లో మిగిలిన అన్నం ఏదైనా ఉంటే పెట్టించండి అయ్యా, మీకు పుణ్యం ఉంటుంది. అన్నం లేదు సున్నం లేదు, వెళ్ళు వెళ్ళు ఇక్కడి నుంచి. అయ్యా, పోనీ ఏదైనా ధనం రూపంలో అయినా సహాయం చేయండి అయ్యా, బయటకు వెళ్ళి ఏదైనా అన్నసత్రంలో తింటాను. ఆహా, అలాగా, ఇంకా ఏమైనా కావాలా నాయనా?
అని వెటకారంగా అంటాడు.
అలా అనకండయ్యా, ధర్మప్రభువులు ఎంతో కొంత ఇచ్చి పుణ్యం కట్టుకోండయ్యా. ఎంత కావాలేంటి? ఒక 5 రూపాయలు దానంగా ఇప్పించండి అయ్యా. ఆహా, 5 రూపాయలకే నీకు భోజనం ఏ అన్నసత్రంలో పెడుతున్నారు చెప్పు? అది కాదయ్యా, నా దగ్గర వేరే ఇంటి వాళ్ళు దానంగా ఇచ్చిన ఒక 5 రూపాయలున్నాయి. మరో 5 రూపాయలు సహాయం చేస్తే మొత్తం 10 రూపాయలు అవుతుంది. ఆ డబ్బుతో నాకు ఆ అన్నసత్రంలో ఒక పూట భోజనం దొరుకుతుంది.
అది వినగానే సుబ్బిశెట్టి ఆలోచనలో పడతాడు. కాసేపటికి ఆ బిచ్చగాడు మళ్లీ అరవటంతో ఆలోచనలో నుంచి తేరుకొని అతనితో ఇలా అంటాడు.
ఆ బాబూ, ఏంటి ఇంకా అక్కడే నిలబడున్నావు? ఇట్రా, వచ్చి ఈ అరుగుపైన కూర్చో.
అని ఆ బిచ్చగాడిని తన ఇంటి బయట అరుగుపై కూర్చోబెడతాడు.
ఆ బాబూ, ఇక్కడే కూర్చో, ఇప్పుడే నీకు మంచి రుచికరమైన భోజనం తెచ్చిపెడతాను.
అని చెప్పి ఇంటి లోపలికి వెళ్ళి తన భార్యతో ఇలా అంటాడు.
ఏమో ఈ శాంతం, వంటగదిలో ఏం చేస్తున్నావు? తొందరగా ఇట్రా.
శాంతమ్మ వంటగదిలో నుంచి బయటకి వచ్చి సుబ్బిశెట్టితో ఇలా అంటుంది. అబ్బా ఏంటండి, ఎప్పుడు చూసినా అరుస్తూనే ఉంటారు. చెప్పండి, ఏంటి విషయం?
మరేం లేదు, రాత్రి మిగిలిన అన్నం కూరలు ఏం చేశావు?
ఎందుకండి ఎన్నడూ లేనిది మిగిలిపోయిన అన్నం గురించి అడుగుతున్నారు? ఒక్క మెతుకు ఎక్కువ వండితేనే నాపై అరుస్తారు. ఆ భయంతో నేను ఎక్కువగా వండటమే మానేశాను.
అదంతా కాదు, ఇప్పుడు ఇంట్లో మిగిలిపోయిన అన్నం కూరలున్నాయా లేదా అది చెప్పు ముందు.
అది మరేమో.
ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు? కొంపదీసి కుక్కగాని పెట్టేశావా ఏంటి?
అబ్బా ఉండండి, మీరు మీ కంగారు. ఏదో కొద్దిగా మిగిలింది, కుక్కకు పెడదామని తీసి పక్కన పెట్టాను.
అయితే వెళ్ళు, తొందరగా దాన్ని ఒక విస్తారాకులో పెట్టుకుని తీసుకునిరా.
విస్తరాకులోనా? ఎందుకు? దాంతో మీరేం చేస్తారు?
దేనికైతే నీకెందుకు, ముందుగా చెప్పింది చెయ్యి.
అని చెప్పి ఆ అన్నాన్ని తీసుకుని వచ్చి ఆ బిచ్చగాడికి పెట్టి ఇలా అంటాడు.
ఇదిగో బాబు, ఎంతో రుచికరమైన భోజనం, తిను, కడుపు నిండా తిను. అయ్యా ధర్మప్రభువులు, మీరు చల్లగా ఉండాలి. అదంతా పక్కన పెట్టు, నువ్వు ముందుగా తృప్తిగా భోజనం చెయ్యి, తిన్నాక మాట్లాడుకుందాం.
అని బిచ్చగాడితో అంటాడు. అది విన్న బిచ్చగాడు ఎంతో సంతోషంతో తన కడుపు నిండా ఆ భోజనం మొత్తాన్ని తింటాడు. తిన్న తర్వాత అక్కడ్నుంచి వెళ్తూ వెళ్తూ సుబ్బిశెట్టికి నమస్కరించి ఇలా అంటాడు.
అయ్యా, మీరు చల్లగా ఉండాలయ్యా, నా ఆకలి తీర్చారు. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలను? వస్తానయ్యా, దండాలు. నువ్వు అలా బాధపడాల్సిన అవసరం ఏం లేదు. నీకు రుణం తీర్చే అవకాశం ఇప్పుడే వచ్చింది. ఏంటయ్యా మీరనేది నాకేం అర్థం కాలేదు. నువ్వు తిన్న ఈ రుచికరమైన భోజనానికి నీ దగ్గర ఉన్న 5 రూపాయలు నాకిచ్చి వెళ్ళు. అయ్యా, ఏంటయ్యా మీరనేది? ఇది చాలా అన్యాయమయ్యా. ఇంటికి పిలిచి భోజనం పెట్టి అడుక్కున్న వాడి దగ్గరే అడుక్కుంటారా? ఏంటయ్యా అన్యాయము? నువ్వు బయట అన్నసత్రంలోకి వెళ్ళి భోజనం చేస్తే 10 రూపాయలు చెల్లించాలి. అది నేను కేవలం నీకు 5 రూపాయలకు పెట్టాను. ఇది అన్యాయం ఎలా అవుతుంది? త్వరగా డబ్బులివ్వు నాకు, అవతల చాలా పనుంది. ఇదిగో అయ్యా తీసుకోండి. పొద్దున్నే లేచి ఎవరి మొహం చూశానో ఇలా మీకు దొరికి సవరం చేయించుకున్నాను.
అని చెప్పి ఆ బిచ్చగాడు దగ్గరున్న 5 రూపాయలని సుబ్బిశెట్టికిచ్చి చిరాకుగా తిట్టుకుంటూ అక్కడ్నుంచి వెళ్తుంటాడు. అప్పుడు సుబ్బిశెట్టి బిచ్చగాడితో ఇలా అంటాడు.
బాబూ, మజ్జిగేమైనా తాగుతావా నాయనా? ఎందుకు మహాప్రభు, తాగాక దానికి కూడా 2 రూపాయలు ఇవ్వమని అంటారు. అవే అలా ఏం కాదు, పొద్దున్నే నాకు 5 రూపాయలు లాభం చేకూర్చావు, అది ఉచితంగానే ఇస్తానులే. వద్దు బాబూ వద్దు, మీకు మీ పిసినారితనానికి శతకోటి దండాలు. ఇప్పుడు నా దగ్గర మీకు ఇవ్వడానికి నా గోచి తప్ప ఇంకా ఏమీ మిగల్లేదు. దయచేసి అదైనా నాకు వదిలేయండి.
అని చెప్పి ఆ బిచ్చగాడు అక్కడ్నుంచి వెనక్కి తిరిగి చూడకుండా పరిగెడతాడు. అతను వెళ్ళిపోగానే సుబ్బిశెట్టి ఆ 5 రూపాయలని ఒకటికి 2 సార్లు లెక్కపెట్టి తన జేబులో వేసుకుని నవ్వుకుంటూ ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఇదంతా తన కొడుకు సుభాష్ తన గదిలో ఉన్న కిటికీలో నుంచి చూస్తూ ఉంటాడు. అక్కడ జరిగిందంతా సాయంత్రం ఊరి రచ్చబండ దగ్గర తన స్నేహితులతో చెప్పుకొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడు తన స్నేహితుల్లో ఒకడైన మోహన్ సుభాష్తో ఇలా అంటాడు.
ఒరేయ్, బాధపడకురా. నువ్వు మాత్రం ఏం చేస్తావు? బాధపడక ఇంకేం చేయమంటావురా? నేనెక్కడికి వెళ్ళినా అదిగో పిసినారోడి కొడుకు వస్తున్నాడు చూడండి అని అందరూ ఆటపట్టిస్తున్నారు. బయట నలుగురికి మొహం చూపించుకోవాలంటేనే నామోషిగా ఉంది నాకు. ఒరేయ్, నువ్వు ఒప్పుకుంటే మీ నాన్నగారి పిసినారితనాన్ని పోగొట్టేందుకు నా దగ్గర ఒక ఉపాయం ఉంది. ఏంటా ఉపాయం? అలా అయినా మా నాన్నగారు మారితే అంతే చాలు. చెప్పు, ఏంటా ఉపాయం? ఏం లేదురా, మనం స్నేహితులందరం కలిసి మీ నాన్నగారి దగ్గర ఒక నాటకం ఆడాలి. దాంతో మీ నాన్నగారికి బుద్ధి వస్తుంది. ఏంటి ఆ నాటకం? చెబుతా చెబుతా, తొందరెందుకు? ముందు అందరూ దగ్గరికి రండి
అని అందరినీ దగ్గరికి పిలిచి తన ఉపాయాన్ని వివరిస్తాడు. ఎవరెవరు ఈ నాటకంలో ఏం చేయాలో అందరికీ వివరంగా చెబుతాడు. అది విన్న సుభాష్ మోహన్తో ఇలా అంటాడు.
ఆహా, అద్భుతం! నువ్వు చెప్పిన ఈ ఉపాయం చాలా బాగుంది. మనమందరం దీనిని సరిగ్గా ఆచరిస్తే చాలు. అయితే ఎందుకు ఆలస్యం? రేపు ఉదయాన్నే ఈ నాటకాన్ని మొదలు పెడదాం
అని చెప్పి ఎవరింటికి వాళ్లు వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఉదయం సుభాష్ అనుకున్న ప్రకారం ఇంట్లో కుర్చీలో కూర్చొనున్న తన నాన్న సుబ్బిశెట్టి దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు.
నాన్నగారు, మీకు ఈ విషయం తెలుసా? నువ్వు చెప్పందే నాకెలా తెలుస్తుందిరా వెధవా. అది కాదు నాన్నగారు, మన ఊరి బయటున్న మర్రి చెట్టు దగ్గరికి ఎవరు స్వామీజీ వచ్చారంట. అయితే నన్నేం చేయమంటావు? ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి సన్యాసం తీసుకోమంటావా నన్ను? అబ్బా, ముందు నేను చెప్పేది వినండి. సరే తగలడు. ఆయన చాలా మహిమగల స్వామీజీ అంట. హిమాలయాల్లో చాలా కాలం తపస్సు చేసి వచ్చారంట. ఆయన మనం ఇచ్చిన వస్తువుని దేన్నైనా మంత్రించి ఇస్తే అది ప్రతిరోజు పిల్లలు పెడుతూ 1కి 2, 2కి 4, అలా రెండింతలు అయిపోతుందంట. ఏంటి, నువ్వు చెప్పేది నిజమా? అయినా నీకెలా తెలుసు? నాకెందుకో నమ్మశక్యంగా అనిపించట్లేదు. అయ్యో నాన్నగారు, ఎవరో దారిన పోయే వాళ్ళు చెబితే నేనెందుకు నమ్ముతాను? నా స్నేహితుడు మోహన్ చెప్పాడు. పోయిన వారం తను స్వామీజీ దర్శనం చేసుకుని ఒక వడ్లగింజ ఆయనతో మంత్రించి తీసుకొచ్చాడు. దాన్ని ఇంట్లో పెట్టాడంట. తెల్లారి లేచి చూసేసరికి ఆ గదంతా ధాన్యంతో నిండిపోయిందట. తనకు ఇంట్లో దాచుకోవడానికి చోటులేక ప్రతిరోజు ఆ ధాన్యాన్ని బండికి ఎక్కించి అమ్ముకుని డబ్బు చేసుకుంటున్నాడు. ఇంత మంచి వార్త ఇంత ఆలస్యంగా చెబుతావేంట్రా? నేను ఇప్పుడే వెళ్ళి ఆ స్వామీజీని దర్శనం చేసుకుని వస్తాను. నువ్వు ఇక్కడే ఉండి ఇంటిని జాగ్రత్తగా చూసుకో. ఎవరైనా వచ్చి ఏదైనా కావాలని అడిగితే లేదు అని చెప్పి పంపించు. అసలే అమాయకుడివి, ఎవరైనా మోసగాళ్ళు వచ్చి నిన్ను మోసం చేస్తారు. జాగ్రత్త.
అని చెప్పి హడావిడిగా ఊరి బయటున్న మర్రి చెట్టు దగ్గరికి బయలుదేరుతాడు. దారిలో వెళ్తూ ఉండగా ఖాళీ బండితో మోహన్ సుబ్బిశెట్టికి ఎదురవుతాడు. అప్పుడు సుబ్బిశెట్టి మోహన్తో ఇలా అంటాడు.
ఏంటి మోహన్, ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు? సంతకైనా? ధాన్యం అంతా అమ్మేసినట్టున్నావు, బాగానే గిట్టుబాటు అయిందనుకుంటా. బాబాయ్ గారు, మీకెలా తెలుసు నేను సంత నుంచి వస్తున్నానని? ఓహో, బహుశా సుభాష్ మీకు చెప్పుంటాడు. మీరు అక్కడికే వెళ్తున్నట్టున్నారుగా. అవును బాబు, ఆ స్వామీజీని దర్శించుకోవడానికి వెళ్తున్నాను. నేను ఆయనని అడిగి ఏదైనా సంపాదించుకునే మార్గం తెలుసుకుని వస్తాను. ఏ, నువ్వొక్కడివే సంపాదించుకుంటావా ఏంటి? వెళ్ళండి బాబాయ్ గారు, వెళ్ళండి. ఆయన దర్శనంతో మీ జీవితమే మారిపోతుంది
అని చెప్పి మోహన్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. సుబ్బిశెట్టి కూడా ఆ మర్రి చెట్టు వైపు వెళ్ళిపోతాడు. అక్కడికి వెళ్ళగానే ఆ చెట్టు కింద తనకి స్వామీజీ కనిపిస్తాడు. ఆ స్వామీజీ ఒక భక్తుడితో మాట్లాడుతూ ఉంటాడు. అదక్కడే నిల్చున్న సుబ్బిశెట్టి వింటూ ఉంటాడు.
చెప్పు నాయనా, ఏంటి మళ్ళీ వచ్చావు?
స్వామి, నేను మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు మంత్రించి ఇచ్చిన ఆ ఒక్క కుండ ప్రతిరోజూ ఎన్నో పిల్లలు పెడుతుంది. ఇప్పుడు నేను ప్రతిరోజూ కష్టపడి కుండలు తయారు చేసే పని లేకుండా పోయింది. హాయిగా వచ్చిన కుండలు సంతలో అమ్మి వచ్చిన ధనంతో నా జీవితం సాఫీగా సాగుతుంది. అందుకే ప్రతిఫలంగా ఏదో ఉడత భక్తికి సంచిలో ఉన్న ధనం మీకు సమర్పిద్దామని వచ్చాను.
నాకు ఈ ధనంతో ఏమీ అవసరం లేదు నాయనా. నేను సన్యాసిని. నేను ఈ ధనాన్నేం చేసుకుంటాను చెప్పు. దీన్ని నువ్వే ఉంచుకో. నీ కుటుంబాన్ని మంచిగా చూసుకో, అది చాలు.
చాలా సంతోషం స్వామి. స్వామీజీకి జై! స్వామీజీకి జై!
అని చెప్పి ఆ భక్తుడు అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా చూస్తున్న సుబ్బిశెట్టి తన మనసులో ఇలా అనుకుంటాడు.
ఓహో, అయితే ఈ స్వామీజీ ప్రతిఫలంగా ఏమీ ఆశించట్లేదన్నమాట. హమ్మయ్యా, నేను ఇంకా ఈ స్వామీజీ మంత్రించిన తర్వాత ఏమడుగుతాడా అని తెగ భయపడ్డాను. మనం చిల్లి గవ్వ ఖర్చు పెట్టనక్కరలేదు. స్వామీజీ అంతా ఉచితంగానే చేస్తారన్నమాట
అని అనుకుంటూ ఉండగా స్వామీజీ సుబ్బిశెట్టిని చూసి ఇలా అంటాడు.
రా నాయనా రా, ఏంటి నీ కోరిక? నీకు ఏ వస్తువుని మంత్రించి ఇవ్వమంటావు? స్వామీజీ, ఏ వస్తువునైనా మంత్రించి ఇవ్వగలరా? అంటే మీరు మంత్రించి ఇచ్చిన ఏ వస్తువైనా పిల్లలు పెడుతుందా? తప్పకుండా నాయనా, ఏ వస్తువైనా సరే నేను మంత్రించి ఇవ్వగలను. నా తపోశక్తిపై సందేహించకు. నీ మనసులో ఏముందో మొహమాట పడకుండా అడుగు. ఏం లేదు స్వామి, మీరందరికీ ఇచ్చే వస్తువులు పిల్లని పెడితే వాటిని అమ్ముకుని అందరూ ధనం సంపాదిస్తున్నారు. నాకు అవి ఇవి ఎందుకు? ఏకంగా ధనం వచ్చేదాన్ని మంత్రించి ఇవ్వండి.
నీ కోరిక ఏంటో నాకర్థమయ్యింది. నీ దగ్గర పై బిల్లని నాకివ్వు
అని అంటాడు స్వామీజీ. అప్పుడు వెంటనే తన జేబులో నుంచి ఒక రూపాయి బిళ్ళను తీసి చేతికిస్తాడు. ఆ రూపాయిని తన చేతిలో పట్టుకొని ఇలా మంత్రం చదువుతాడు.
ఓం భీం బుష్ స్వాహా, సర్వం స్వాహా
అని మంత్రించి సుబ్బిశెట్టికిచ్చి తనతో ఇలా అంటాడు.
నాయనా, ఇదిగో ఈ రూపాయి బిల్లని తీసుకువెళ్ళి నీ ఇనుప పెట్టెలో పెట్టు. రేపటికల్లా ఇది పిల్లలు పెడుతుంది. అలా నువ్వు ఏ కష్టం పడకుండా ధనం నీ చెంతకు చేరుతుంది. ఇప్పుడు నీకు సంతోషమే కదా నాయనా?
చాలా సంతోషం స్వామి. స్వామీజీకి జై! స్వామీజీకి జై
అని అరుస్తూ అక్కడ్నుంచి ఆ రూపాయి బిళ్ళను తీసుకుని సుబ్బిశెట్టి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళగానే ఆ రూపాయి బిల్లని ఇనుప పెట్టెలో పెట్టి దాని ముందే కూర్చొని ప్రతి కొద్దిసేపటికి ఇనుప పెట్టెను తెరిచి చూస్తూ ఉంటాడు, ఆ రూపాయి పిల్లను పెట్టిందో లేదో అని. రాత్రంతా అతను మెలకువగా ఉండి ఆ రూపాయి బిల్లని చూస్తూనే ఉంటాడు. కాని ఆ రూపాయి బిల్ల పిల్లలు పెట్టదు. అలా చూస్తూ చూస్తూ ఉండగానే తెల్లవారుతుంది. అప్పుడు సుబ్బిశెట్టి ఆ ఇనుప పెట్టె నుంచి ఆ రూపాయి బిళ్ళలు తీసుకొని తన చేతిలో పట్టుకొని ఇలా అనుకుంటాడు.
మోసం, దగ! ఆ స్వామీజీ నన్ను మోసం చేశాడు. ఈ రూపాయి ఎంతసేపు చూసినా అసలు పిల్లలే పెట్టట్లేదు. స్వామీజీ దగ్గరికి వెళ్ళి తెలుసుకుంటాను
అని గబగబా ఆ రూపాయి బిళ్ళ చేతిలో పట్టుకుని ఊరి చివరున్న ఆ స్వామీజీ దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఆ స్వామీజీతో ఇలా అంటాడు.
మోసం, దగ, కుట్ర! నన్నెందుకు ఇంతలా మోసం చేశారు స్వామి? నేను మీకేం అపకారం చేశాను? ఏమైంది నాయనా? ముందు కంగారు పడకుండా నిదానంగా ఏం జరిగింది ఏంటో నాకు చెప్పు. మీరు మంత్రించి ఇచ్చిన ఈ రూపాయి అసలు పిల్లలు పెట్టనే లేదు. మీరు మిగతా వాళ్లకు మంత్రించి ఇచ్చినవన్నీ పిల్లలు పెట్టాయి. మరి నా రూపాయి ఎందుకు పిల్లలు పెట్టలేదు? ముందుగా నువ్వు నాకిది చెప్పు. నువ్వు ఇనుప పెట్టెలో పెట్టిన తరువాత ఉదయంలోపు మళ్ళీ ఆ ఇనుప పెట్టెని తెరిచి చూశావా లేదా? అవును స్వామి, ఇప్పటివరకు ఎన్ని పెట్టిందో. ఒకవేళ ఎక్కువైతే ఈ ఇనుప పెట్టె సరిపోదేమో అని తెరిచి చూశాను. అది తప్పా? తప్పుకాక మరేంటి? నువ్వు ఎంత పాపం చేశావో తెలుసా నీకు? దీంతో ఆ రూపాయికే కాక మొత్తం నీ ఇనుప పెట్టెకి, దానిలో ఉన్న మిగతా ధనం బంగారం అన్నింటికీ ఇప్పుడు చాలా పెద్ద దోషం పట్టుకుంది. త్వరలోనే అవన్నీ ఆవిరైపోతాయి. అయ్యో స్వామీజీ, నాకు తెలియకుండానే ఈ అపచారం చేసేశాను. నన్ను క్షమించి నా ఇనుప పెట్టెని, అందులోని ధనాన్ని, బంగారాన్ని మీరే కాపాడాలి. బాధపడకు నాయనా, బాధపడకు. దీనికి ఒకటే పరిష్కారముంది. మరి అది నువ్వు చేయగలవా? తప్పకుండా చేస్తాను స్వామి. మీరేది చెబితే అది చేయడానికి నేను సిద్ధం. దయచేసి నా సంపదని కాపాడండి.
అయితే నేను చెప్పింది శ్రద్ధగా విను. ఈరోజు అర్ధరాత్రి అందరూ పడుకున్నాక నువ్వు పెట్టెలో ఉన్నదంతా ఒక మూటలో కట్టుకుని ఇక్కడికి తీసుకురా. నేను హోమం జరిపించి దానికి శుద్ధి చేస్తాను. దాని తర్వాత నీకున్న మొత్తం ధనమంతా పిల్లలు పెట్టడం మొదలు పెడుతుంది.
ఏంటి, మొత్తం ధనమంతా పిల్లలు పెడుతుందా? అలా అయితే ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను స్వామీ.
అదిగో ఆ తొందరపాటే ఇప్పుడు నీకీ దోషాన్ని తీసుకొచ్చింది. ఇప్పుడు కాదు, నేను చెప్పినట్టుగా అర్ధరాత్రి అందరూ పడుకున్న తర్వాత ఎవరికీ తెలియకుండా ఆ మూటనిక్కడికి తీసుకురా. ఇప్పుడు నిశ్చింతగా ఇంటికి వెళ్ళు, అంతా మంచి జరుగుతుంది
అని స్వామీజీ చెప్పగానే సుబ్బిశెట్టి మొత్తం ధనమంతా పిల్లలు పెడుతుంది. అప్పుడు ఈ చుట్టుపక్కల మొత్తానికి నేనే ధనవంతుణ్ణైపోతానని తనలో తాను సంతోషపడుతూ తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు. అర్ధరాత్రి కాగానే ఇంట్లో వాళ్ళందరూ నిద్రించిన తర్వాత స్వామీజీ చెప్పినట్టుగా తన పెట్టెలో ఉన్న ధనాన్ని బంగారాన్నన్నింటినీ ఒక మూటలో కట్టి ఆ ఊరు అవతల ఉన్న స్వామీజీ దగ్గరికి తీసుకెళ్తాడు. అప్పుడు స్వామీజీ ఒక ముగ్గు మధ్యలో ఉంచి సుబ్బిశెట్టితో ఇలా అంటాడు.
నాయనా, నేనిప్పుడు నీకు చెప్పబోయే మంత్రాన్ని ఎంతో శ్రద్ధతో కళ్ళు మూసుకుని 101 సార్లు జపం చేసుకో. కాని గుర్తుంచుకో, జపం పూర్తయ్యేంతవరకు కళ్ళు తెరవకూడదు. తెరిచావు అనుకో, ఈ ధనమంతా ఆవిరైపోతుంది. జాగ్రత్త.
తప్పకుండా స్వామీ, మీరు చెప్పేంతవరకు కళ్ళు తెరవను. ఆ మంత్రమేంటో చెప్పండి.
చకచక పకపక రారా
అని చెప్పగానే సుబ్బిశెట్టి తన కళ్ళు మూసుకొని చేతులు జోడించి ఎంతో శ్రద్ధగా ఆ మంత్రాన్ని జపిస్తూ ఉంటాడు. అది పూర్తయిన తర్వాత,
స్వామీ, మీరు చెప్పినట్టుగా 101 సార్లు మంత్రం పూర్తయింది. ఇప్పుడు కళ్ళు తెరవచ్చా?
అని అనగానే అవతలి నుంచి ఏ బదులు రాదు. అప్పుడు మళ్ళీ సుబ్బిశెట్టి ఇలా పిలుస్తాడు.
స్వామీ, ఉన్నారా? మీరు కూడా ధ్యానం చేస్తున్నారా ఏంటి? అసలు పలకడం లేదు. సరే, మీరు చెప్పినట్టుగా మంత్రం పూర్తయింది. ఇప్పుడు నేను కళ్ళు తెరిచేస్తున్నాను
అని కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ స్వామీజీ ఉండడు, తను తెచ్చిన ధనం మూట కూడా ఉండదు. దాంతో కంగారుగా లేచి అటూ ఇటూ ఆ స్వామీజీని పిలుస్తూ పరిగెడతాడు. ఆ చుట్టుపక్కల ఎక్కడ వెతికినా ఆ స్వామీజీ తనకు ఎక్కడా కనిపించడు. తన ధనం మూట కూడా ఎక్కడా దొరకదు. దాంతో తను మోసపోయానని తెలుసుకుని అక్కడే కళ్ళు తిరిగి పడిపోతాడు. దూరం నుంచి ఇదంతా గమనిస్తున్న అతని స్నేహితులు అక్కడికి వచ్చి సుబ్బిశెట్టి మొహంపై నీళ్లు చల్లి అతన్ని లేపుతారు. సుబ్బిశెట్టి కళ్ళు తెరవగానే తన కొడుకు సుభాష్ని ఎదురుగా చూసి ఇలా అంటాడు.
ఒరేయ్ నాన్నా, మనం మోసపోయాంరా. అయిపోయింది, అంతా అయిపోయింది. ఇన్నాళ్ళు నేను కష్టపడి కూడబెట్టుకున్నదంతా ఆ దొంగ స్వామీజీ పట్టుకెళ్ళిపోయాడ్రా.
ఇకనైనా బుద్ధి తెచ్చుకోండి నాన్నా. ఇన్నాళ్ళు మీ పిసినారితనంతో నన్ను అమ్మనే కాక ఊర్లో వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టారు. ఇప్పటినుంచైనా నలుగురికి మీకు తోచిన సహాయం చేస్తూ అందరికీ ఉపయోగపడండి. అవునురా, నువ్వు చెప్పింది నిజమే. ఇన్నాళ్ళు నా అతి పిసినారితనంతో మిమ్మల్ని అందరినీ ఇబ్బందుల్లో పెట్టాను. ఇప్పుడు నాకు బుద్ధొచ్చింది. కానీ ఏ లాభం? ఇన్నాళ్ళు నేను సంపాదించిందంతా పోయింది. ఇది నాకు జరగాల్సిన శాస్తి జరిగింది. మీరేం కంగారు పడకండి నాన్న, మీ డబ్బు ఎక్కడికి పోలేదు. నేను మా స్నేహితులు కలిసి ఆడిన నాటకం.
అని కొడుకు ద్వారా ఆ విషయం తెలుసుకొని ఎంతో సంతోషపడతాడు సుబ్బిశెట్టి. అప్పటినుంచి తనకున్న పిసినారితనాన్ని వదిలేసి అందరికీ తనకు తోచిన సహాయం చేస్తూ ఉంటాడు. సుబ్బిశెట్టిలో వచ్చిన మార్పుని చూసి తన కొడుకు సుభాష్, భార్య శాంతమ్మ చాలా సంతోషపడతారు.
అయ్యో, సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వెళ్ళిపోతున్నారా? కొంచెం ఆగి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో కొత్త కథతో మీ ముందుకు మళ్ళీ వస్తాం. బాయ్.